లక్ష్మీదేవికి ప్రతిరూపాలుగా భావించే బంగారం నుంచి గవ్వల వరకు గుర్తులు ఇవే హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి తదితర రూపాల్లో అమ్మవారిని కొలుస్తారు హిందూ శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవిని పూజించిన వారికి సంపద ఐశ్వర్యం ధనం అదృష్టం కలుగుతాయి వస్తువులు ధాన్యాలు చెట్లు మొక్కలు పూలు ఆకులు ఆహార పదార్థాలను లక్ష్మీదేవితో సమానంగా పరిగణిస్తారు ఇలా పన్నెండు రకాల గుర్తులను మాత్రం అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు అవేంటో చూద్దాం బంగారం లక్ష్మీదేవి సంపద ఐశ్వర్యానికి ప్రతీక బంగారాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు పురాణం ప్రకారం బంగారు నాణేలు ఉన్నకుండా అమ్మవారి వద్ద ఎప్పుడూ ఉంటుందట ఈ కుండలో నుంచే బంగారు నాణ్యను తన భక్తులకు ప్రసాదిస్తుందని హిందూ పురాణాలు చెబుతున్నాయి లక్ష్మీదేవి ఫోటోల్లో కూడా చాలా ఇష్టమట లక్ష్మీదేవి తామర రేకుపై కూర్చుని ఉంటుంది అందుకే మాలను లక్ష్మీదేవి ప్రతిమలకు వేస్తుంటారు తామర పూలతో అభిషేకం చేస్తారు తామర పూలు సమర్పించి లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు అంటే లక్ష్మీదేవికి ఏనుగులపై స్వారీ అమ్మవారు ఇష్టపడతారని నమ్ముతారు కమలాదేవి అవతారం ఎత్తినప్పుడు నాలుగు ఏనుగులు లక్ష్మీదేవికి కనకాభిషేకం చేశాయి ఇలా ఏనుగులు కనకాభిషేకం చేస్తున్న ప్రతిమలు చాలానే ఉన్నాయి అందుకే ఏనుగులను అమ్మవారికి ప్రతిరూపంగా భావించి మొక్కుతారు స్వస్తిక్ దీపావళి పండుగకు లక్ష్మీదేవికి పూజలు నిర్వహించడం సంప్రదాయం ఈ ఈ పూజలు చేసే ముందు గోడలపై గుర్తును వేస్తారు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆమెను సంతోషపరచడానికి ఈ స్వస్తిక్ గుర్తును గీయడం సంప్రదాయం గుడ్లగూబ చాలామంది గుడ్లగూబ అంటే భయపడతారు మరికొందరు అసహించుకుంటారు కానీ హిందూ పురాణాలలో గుడ్లగూబను ఎంతో గౌరవించారు ఇది లక్ష్మీదేవి వాహనం అని సంబోధిస్తారు శ్రీ పవిత్రమైన చిహ్నాలలో శ్రీ ఒకటి పురాణాల ప్రకారం లక్ష్మీదేవిని అని పిలుస్తారు అందుకే శ్రీ అనే పేరును పూజ గదిలో గోడలపై రాస్తుంటారు లక్ష్మీ పూజ చేసే సమయంలో అమ్మవారి గద్దెపై శ్రీ అని రాస్తారు మట్టి దీపం చీకటిని పారదోలే అమ్మవారిగా లక్ష్మీదేవిని పూజిస్తారు అందుకే మట్టి దీపాన్ని అమ్మవారికి ప్రతి రూపంగా వెలిగిస్తే సిరి సంపదలు చేకూరుతాయని విశ్వాసం ఒంటి కొబ్బరికాయ కొబ్బరికాయలను ఒలిచినప్పుడు కాయపై రెండు మూడు కన్నులు ఉంటాయి అయితే కొన్నింటిపై కేవలం ఒకే కన్ను ఉంటుంది వీటిని ఏకాక్షి నారియల్ అంటారు వీటిని అమ్మవారి ప్రతిరూపంగా భావించి పూజిస్తారు మిగతా కొబ్బరికాయల మాదిరి ప్రసాదంగా వాడరు శ్రీ యంత్రం శ్రీ యంత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది లక్ష్మీదేవి శక్తి స్వరూపిణి త్రిపుర సుందరిగా అమ్మవారిని కొలుస్తారు హిందూ పురాణాల ప్రకారం అన్ని యంత్రాల కన్నా శ్రీ యంత్రం శక్తివంతమైనది శ్రీ యంత్రం అమ్మవారి నివాసంగా భావిస్తారు ఓం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన అక్షరం ఓం లక్ష్మీదేవి మంత్రాలన్నీ ఓంతోనే ప్రారంభం అవుతాయి ఓం అంటే పరమ సత్యం అందుకే అమ్మవారికి ఈ అక్షరం అంటే అంత ఇష్టం ఓం దీనిని పఠిస్తే ఐశ్వర్యం కలుగుతుంది ధాన్యం తృణ చిరు ధాన్యాలు అమ్మవారికి ప్రతిరూపంగా భావిస్తారు లక్ష్మీదేవి అష్టరూపాల్లో ధాన్య లక్ష్మి అవతారం ఒకటి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ ధాన్య వృద్ధి ఉంటుందని ప్రగాఢ విశ్వాసం గవ్వలు అమ్మవారికి పూజ చేసేటప్పుడు పసుపు గవ్వలను సమర్పించడం సంప్రదాయం ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని విశ్వాసం మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు